హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ఈరోజు అయితే మరిన్ని కొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మన అరకులో ఉన్న సన్ రైజ్ వ్యూ పాయింట్ని అయితే ఇవాళ మీకు చూపించబోతున్నాము. అది ఎక్కడంటే మన అరకులో ఉన్న మాడగడ వ్యూ పాయింట్ అనమాట. మేమైతే ఆ వ్యూ పాయింట్కి ఏ విధంగా వెళ్ళాము అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాము. అలాగే అక్కడ వెళ్ళాక కూడా సన్ రైజ్ అయ్యేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వీడియోలో అయితే చూపించాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది మేమైతే కోరుకుంటున్నాము. Thank you. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Friends good morning. ఇప్పుడైతే మేము ఇంటి నుంచి అయితే బయలుదేరాము. చూడండి, ఇదిగో మా ఊరైతే వీధి లైట్లు కనిపిస్తున్నాయి. చల్లగా ఉందా ఇప్పుడు?
హ్మ్. చాలా చల్లగుంది.
ఇప్పుడే చల్లగా ఉంటే ఇంకా ముందుకు వెళ్తే ఇంకా చల్లగా ఉంటుంది. ఇదిగో మన వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు. ఇద్దరు వేసి అయితే బయలుదేరుతున్నాము. నేనైతే గ్లౌజులు కూడా వేసుకున్నాను. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, ఇంకో బండి అయితే వస్తుందన్నమాట. మొత్తం మూడు బళ్ళ దగ్గర అయితే వెళ్తున్నాం ఊరు పిల్లలతో అయితే. ఏది టైం చూపించండి, ఎంత అయింది ఒకసారి. ఫ్రెండ్స్ ఒకసారి టైం అయితే మీకు ఎగ్జాక్ట్గా ఇప్పుడు అవుతున్న టైం అయితే చూపిస్తాము. ఏది చూసారు కదా, నాలుగు యాభై ఐదు, ఐదు నిమిషాల తక్కువ ఐదు అవుతుంది టైం అయితే. ఇదిగో చూడండి, మా తమ్ముడైతే రగ్గు ఏకంగా మోసాడు అనమాట. ఇదిగో మేడం గారు అయితే స్కార్ఫ్.
అక్కడికి
ఇద్దరేసే కదా కప్పుకో స్టైల్ కాదు అయితే.
ఇదిగో ఇక్కడ ఒక వేచ్ అనమాట. ఇదిగో ఇక్కడ ఇద్దరు, ఇక్కడ కూడా రగ్గు, ఇక్కడ తమ్ముడు వాళ్ళు ఇద్దరు, ఇక్కడ మేము ఇద్దరు అనమాట. బయలుదేరిపోదాం ఫ్రెండ్స్. మా ఊరు నుంచి అయితే మాడగడ వ్యూ పాయింట్కి వెళ్ళడానికి అయితే సుమారు ఒక ట్వంటీ కేఎమ్స్ అయితే ఉంటుంది. అందుకే మేము ఇంత ఎర్లీగా అయితే బయలుదేరామన్నమాట. అంటే అక్కడ సన్ రైజ్ అయితే చూడాలి కదా అనేసి అంత ఎర్లీగా అయితే బయలుదేరాము. చలి అయితే మామూలుగా లేదు, అసలు రోడ్డు కూడా కనిపించట్లేదు, అలాగే మంచు అయితే పడుతుంది అనమాట. బీభత్సంగా ఉంది, చేతులు కూడా అలాగే మండిపోతున్నాయి. ఒక దగ్గర మీకు ఆపిన తర్వాత అయితే చూపిస్తాం. ఇప్పుడైతే వీడియో తీసే పరిస్థితిలో లేము, అంత చలిగా ఉంది. ఎక్కడ వచ్చామన్నా
మనం వ్యాలీ వచ్చాం, అరకు వ్యాలీ.
ఫ్రెండ్స్? మేమైతే ప్రజెంట్ ఇదిగో వ్యాలీ బంక్ దగ్గర అయితే వచ్చాము, అరకు వ్యాలీ. మొత్తం చూడండి, ఇదిగో తడిసిపోయామన్నమాట మొత్తం. ఇదిగో మన వాళ్ళు అయితే వచ్చేసారు. ఇప్పుడైతే ఒక టెన్ కేఎమ్స్ అయితే మనం ఇప్పుడు వెళ్ళాలి కదా.
హ్మ్.
ఇంకా చలి చూడు, మనకైతే బండి మీద వెళ్తుంటే అసలు రోడే కనిపించట్లేదు.
అంతవరకు అబ్బా! హ్మ్.
బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి ఎలాగుంది.
అరకు నుంచి స్టార్ట్ అయింది. పొగ మంచు అయితే. మన ఊరు నుంచి లేదే.
మన ఊర్లో పొగ మంచి లేదు. ఆ కిందన అరకు దగ్గరలో వస్తున్నప్పుడు అయితే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఫ్రెండ్స్, చాలామంది మనలో అడిగారు అనమాట, ఒకసారి మీ అరకులో ఉన్న వ్యూ పాయింట్ అయితే చూపించండి అనేసి. చూపిద్దామనేసి మేమైతే ఈ చిన్న వీడియో అయితే మేము చేస్తున్నాం. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాము. మేము ఎర్లీగా అయితే బయలుదేరాము. టైం అయితే చూపించాం కదా, ఆ నాలుగు యాభై ఐదు అయితే అయ్యింది. ఆ టైంకి అయితే కరెక్ట్గా బయలుదేరామన్నమాట ఊరు నుంచి అయితే. ఎందుకు ఇంత ఎర్లీగా బయలుదేరామంటే అక్కడ అయ్యే సన్ రైజ్ని మీకు చూపించడానికి కేవలం చాలా బాగుంటుంది అనమాట. ఆ సన్ రైజ్ని మీకు చూపించడానికి మేమైతే ఇంత ఎర్లీగా అయితే బయలుదేరాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే లైట్గా తెల్లవారుతుంది అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ ట్రైన్ గేట్ అయితే పడింది, ఇక్కడ ఆగామన్నమాట. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి, ఇంకా ట్రైన్ రాలేదు. చేతులు అయితే వణుకుతున్నాయి. మీకు సన్ రైజ్ చూపించడానికి మేమైతే ఇంత ఎర్లీగా అయితే బయలుదేరాము, కానీ అక్కడ అందుతున్నామో లేదో చూడాలి. ఫ్రెండ్స్, ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదిగో ఇది ట్రైన్ వెళ్ళిపోగానే మనం అయితే బయలుదేరిపోదాం. ఒక టూ మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం ట్రైన్ వెళ్ళిపోయేంత వరకు. ట్రైన్ అయితే ఎండింగ్ అయితే వచ్చింది. ఇదిగో ఓకే, ఇప్పుడైతే గేట్ ఓపెనింగ్ అవుతే మనం ఇంకా బయలుదేరిపోదాం.
ఎక్కడి నుంచి ఎంతవరకు
సన్ రైజ్ వచ్చేస్తుంది ఇంకెత్తు బ్రో.
అందరూ అనమాట. ఇదిగో చూడండి, మాటగడ వ్యూ పాయింట్కి వెళ్ళడానికి అయితే
సిద్ధపడుతున్నారు.
నిల్చొని ఉన్నాం. ఇదిగో గేట్ అయితే ఓపెనింగ్ అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రజెంట్ మాటగడ వచ్చాము వ్యూ పాయింట్ దగ్గర. చూడండి, ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్గా ఉంది అనమాట.
అది
ఇక్కడ బళ్ళు అనేది మొత్తం పార్కింగ్ చేస్తున్నారు. ముందుకెళ్ళాక చూపిస్తాం. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వ్యూ పాయింట్ దగ్గర అయితే చేరుకున్నాము. ఇదిగో బళ్ళు అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం అనమాట. మా బైకులు పార్క్ చేసుకొని అయితే ముందుకైతే బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే ఇదిగో సన్ రైజ్ అవ్వడానికి అయితే సిద్ధంగా ఉంది. వ్యూ అయితే చూడండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. చూడండి, ఇదిగో మనకు షాపులు మొత్తం అవైలబుల్గా ఉన్నాయి చూడండి. బ్రేక్ఫాస్ట్ అలాగే మనకు టీ కావాలన్నా మొత్తం ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. చూడండి, మనం అయితే కొద్దిగా ముందుకైతే వెళ్ళిపోదాం.
అయినా చలి మాత్రం బీభత్సం.
ఎలాగుంది ఫ్రెండ్స్, ఇక్కడైతే టీ తాగుదామనేసి అయితే వచ్చాము. చలి మాత్రం మామూలుగా లేదు.
చలి బాబు చేతులు పుడుతున్నాయి.
వేడిగా ఉందా?
ఆయన వేడి కూడా తగలట్లేదే, అలా ఉంది.
మరి చలి అలాగే ఉంది. ఫ్రెండ్స్ చూడండి, అదిగో లైట్గా మనకు కొండల నుంచి అయితే సన్ రైజ్ అవుతుంది. మనం ఇక్కడ సన్ రైజ్ని చూడాలంటే మనం కొద్దిగా ఎర్లీగా అయితే వచ్చేయాలి. ఫ్రెండ్స్ చూడండి, కిందన వ్యూ అయితే చాలా బాగుంది. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
బాగుందా? అలా సన్ రైజ్ తగులుతుంటే ఎలాగుంది? బాగుంది కదా. ఫ్రెండ్స్ చూడండి, చాలా జనాలు అయితే వచ్చారు, వీకెండ్ కదా. ఫ్రెండ్స్ మనం ఈ వైపు అయితే ఈ సన్ రైజ్ పాగ్ని అయితే చూసాం కదా. మనమైతే అవతల వైపు ఒకసారి వెళ్దాం. అలా కొండ కనిపిస్తుంది కదా, అది చూడండి లైట్గా అక్కడ. అక్కడైతే మనం వెళ్ళేసి అవతల వైపు అయితే చూద్దాం ఒకసారి. వెళ్దామా? పద.
ఎక్కువ ఉయ్యాలలు ఎక్కువ ఉన్నాయి కదా
ఇటు నుంచి కూడా చాలా బాగుంది వ్యూ. పద. ఇక్కడ కూడా కొంతమంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు.
అక్కడ ఇంకా బాగుంది.
కొద్ది జాగ్రత్తగా వెళ్ళు, ఓకేనా? చూడు వ్యూ ఎలాగుంది ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, కిందన లోయలో అయితే చూడండి ఆ పొగ మంచు అయితే ఎలా కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది కదా. చాలా బాగుంది కదా వ్యూ అయితే.
ఉమ్.
చూడు కిందన చూడు ఎలాగుంది ఇదిగా. కిందన వ్యూ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. పాల సముద్రంలాగా అయితే కనిపిస్తుంది కిందనైతే. ఓకే రా, అటువైపు వెళ్ళిపోదాం మళ్ళీ. కిందన పాల సముద్రంలో కనిపిస్తుందా?
అదే ఇందాకలా అన్నానేమో ఇలాగా. అక్కడ ఇంకా బాగుంది చూడు, అక్కడ బ- ఏంటి
కిందన కిందన చూడు,
ఇలా ఉంది.
ఏదో కిందన పాలు పోసినట్టు కనిపిస్తుంది.
ఉమ్.
ఇదిగో ఇక్కడ డిజైన్ అయితే చాలా బాగా చేస్తున్నారు చూడండి ఒకసారి. ఫోటోషూట్కి బాగుంది కదా ఇది. ఓగు ఆ ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసి అయితే తయారు చేశారు. చూడండి, చాలా అయితే చాలా బాగా కనిపిస్తున్నారు. ఇక్కడ మనకు వ్యూ పాయింట్ లా కనిపిస్తుంది కదా, ఈ మీదన కూడా ఎక్కేసి మనం కిందన ఆ వ్యూని చూసి అయితే ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడానికి టికెట్ కూడా ఛార్జ్ చేసుకుంటారు. వన్ పర్సన్కి వచ్చేసి థర్టీ రూపీస్ వేసి తీసుకుంటారు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఎక్కేసి మీరు వ్యూని ఎంజాయ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఒకసారి చూపిస్తాను మీకైతే చూడండి. ఇదిగో ఇక్కడ తిరుగుతుంది కదా, ఈ దీంతో అయితే కుండలు అనేవి తయారు చేస్తుంటారు అనమాట. ఇదిగో టికెట్ తీసుకున్నాం, టూ నైల్ ఫాల్స్ అనమాట. ఫ్రెండ్స్ మేమైతే వ్యూను చూసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అయితే అవుతుంది. ఇదిగో మా బల్ల అయితే ఇక్కడ పార్క్ చేసి ఉండేము, వెళ్ళిపోతున్నాం అనమాట. ఫ్రెండ్స్ మన వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మాకు సపోర్ట్ చేయండి. ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో మాకైతే తెలియజేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాం. Bye bye.